కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి ali baba 40 దొంగలు ఓర్వలేకపోతున్నారని మంత్రి kollu ravindra విమర్శించారు. కృష్ణా జిల్లా machilipatnam tdp ఆఫీసులో నిర్వహించిన ప్రజా దర్బార్లో పాల్గొన్న మంత్రి kollu ravindra ప్రజల నుంచి వినతులు స్వీకరించి సమస్యల పరిష్కారానికి చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అభివృద్ధి పనులు వైసీపీ నాయకులకు మింగుడు పడటం లేదని దుయ్యబట్టారు. పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్తో పాటు ఆ పార్టీ నేతలు ali baba 40 దొంగల్లాగా వ్యవహరిస్తున్నారని దుయ్యబట్టారు. మచిలీపట్నం నియోజకవర్గంతో పాటు కృష్ణా జిల్లా అభివృద్ధికి తీరిక లేకుండా శ్రమిస్తున్నట్లు తెలిపారు.
హలో, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి నిత్యం ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిత్యం ప్రజలకు అందుబాటులోనే ఉంటూ గత సంవత్సరన్నర కాలంగా ప్రజాసేవలోనే నిమగ్నమై ఉంది తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి నాయకులందరూ కూడా ప్రజలతోనే ఉన్నారు. దానిలో భాగంగానే ప్రతి శుక్రవారం శాసనసభ్యులు గ్రీవెన్స్ కండక్ట్ చేసి అటు పార్టీని, కార్యకర్తల్ని, నాయకుల్ని ప్రభుత్వంతో కూడా అనుసంధానం చేస్తూ ముందుకు తీసుకెళ్లే కార్యక్రమమే ఈ ప్రతి శుక్రవారం కూడా 175 నియోజకవర్గాల్లో కూడా చేస్తున్నాం. దానిలో భాగంగా నిన్న mega teachers day, teachers parents meeting ఉండడం వల్ల ఈ రోజుకి దాన్ని మచిలీపట్నం కాన్స్టిట్యున్సీలో నిర్వహిస్తా ఉన్నాం. గత సంవత్సరన్నర కాలంగా దాదాపు 2264 మాకు అర్జీలు వచ్చినాయి. దాదాపు అన్ని కూడా పరిష్కారం చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఆన్లైన్లో చేసిన దగ్గర నుంచి ఇప్పటికే 208 ఆన్లైన్లో చేసాం. అవన్నీ కూడా మళ్ళీ కొన్ని దాదాపు అన్ని కూడా పరిష్కారం అయినాయి. కొన్ని పరిష్కారం కానాటిని మళ్ళీ రీఓపెన్ చేసి మళ్ళీ డాష్ బోర్డ్లో పెట్టి అధికారులకు ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తూ వాళ్ళ నుంచి సమాచారం తీసుకుని ప్రజలకి ఏ రకమైనటువంటి మెరుగైనటువంటి పరిష్కారం చేయడానికి కార్యక్రమాలని వెలుగు తీస్తున్నాం. దానిలో భాగంగా ముఖ్యంగా ఎక్కువ శాతం హౌసింగ్ మీద వస్తున్నాయి టిడ్కో ఇళ్ళు. ఎందుకంటే గత జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మోసం వల్ల ఇళ్ల స్థలాల విషయంలో కానీ టిడ్కో ఇళ్లలో కానీ ఎక్కువ మంది లబ్ధిదారులు మోసపోయారు. మరి దాన్ని ఎలా పరిష్కారం చేయాలనేది ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచన చేస్తున్నారు. ఎందుకంటే ఒక మంచి పథకం అది టిడ్కో ఇళ్ళు అనేది. ఏదైతే G+3 houses కట్టి పేదవారు కూడా మరి బిల్డింగ్స్ లో ఉండే అవకాశం కల్పించాం. వాటిని కూడా త్వరలోనే ఇంకా మిగిలినవి ఉన్నాయి. మచిలీపట్నం కాన్స్టిట్యున్సీలో కూడా కొన్ని బేస్మెంట్ లెవెల్లో ఉన్నాయి. అవి కూడా చేయడానికి మొన్న క్యాబినెట్ లో డిస్కషన్ జరిగింది. వాటిని కూడా కంప్లీట్ చేస్తాం. ఏదైతే బేస్మెంట్ లెవెల్లో ఉన్నాయో వాటిని కూడా కంప్లీట్ చేసి ఏదైతే మేము ఆ రోజు ఇచ్చినటువంటి హామీ ప్రకారం దగ్గర దగ్గర 6,000 ఇల్లు అనుకున్నాం. కనీసం 4,000 నుంచి 5,000 ఇల్లు 100% కంప్లీట్ చేసి వాళ్ళకి ఇవ్వాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాం. అట్లాగే ఇళ్ల స్థలాలు ఇచ్చారు, మౌలిక వసతులు లేవు. వర్షం వస్తే మొత్తం కూడా చెరువు అయిపోతా ఉంది. దాన్ని కూడా ఎలా చేయాలనేది త్వరలోనే కార్యాచరణ తయారు చేసుకుని ముందుకు వెళ్ళబోతాను. ఇవాళ ప్రజలు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే కనీసం గతంలో వెళ్ళి ఎవరికి చెప్పుకోవాలో తెలిసే పరిస్థితి లేదు. సచివాలయంకి వెళ్తే వెంటనే ఫోటోలు తీసి అవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ నాయకులు కక్ష సాధించారు. కనీసం ఈయన గోడిందామని చెప్పుకున్న నాదుడు కూడా లేడు. అప్పుడు ఎమ్మెల్యేలు ఉండేవాళ్ళు కాదు అందుబాటులో, మంత్రులు ఇంకంతా సరే సరే, ఇక ముఖ్యమంత్రి గారు అంటారా పరదాలు కట్టు తిరిగేవాడు. ఇవాళ స్వయంగా ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారే ఫీల్డ్లోకి వస్తా ఉన్నారు, స్వయంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారే ఫీల్డ్లోకి వస్తా ఉన్నారు. అలాగే నారా లోకేష్ గారు కానీ మంత్రులు కానీ నెలలో ఒకరోజు మేము పార్టీ కార్యాలయంలో ఉంటున్నాం. ప్రతి వారం నియోజకవర్గ కార్యాలయాల్లో మేము ప్రజలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.